Praise lord. యేసుతో జీవితం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి బెన్నీ గారికి మనం చిన్న ఇంటర్వ్యూ తీసుకుందాం. ఎందుకంటే ప్రతిదినం మాతో ఇంటర్వ్యూ తీసుకునేటువంటి బెన్నీ గారు, ఆయన యొక్క స్పందన మనం ఈరోజు తెలియపరచుకుందాం. ఎందుకంటే క్రైస్తవుల్లో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి దాడులు, అంటే మరి లోకంలో అనేకమైనటువంటి అక్రమాలు జరుగుతున్నాయి. మరి వాటిని మీద తీసుకోవాల్సిన చర్యలు తీసుకోకుండా క్రైస్తవుల మీద తీసుకుంటున్నారు. మరి దాని ఎడల మీ స్పందన తెలియపరచండి.
ఆ, మనం చూస్తున్నాం బ్రదర్, ఇప్పుడే కాదు, చాలా ఆ, కొద్ది సంవ- చాలా సంవత్సరాల నుంచి ఆ, క్రైస్తవుల మీద దాడులు అనేది మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నట్లయితే ఆ, ఎంతోమంది మిషనరీస్ భారతదేశంలోకి వచ్చి వాళ్ళు హింసించబడ్డం చూస్తూ ఉన్నాం, వాళ్ళు కొట్టబడ్డం చూస్తూ ఉన్నాం. ఆ, దాంతోపాటు క్రైస్తవ నిరీక్షణ అయితే ఉంది. ఆ, ఈ దాడులు జరుగుతున్నప్పుడు వాళ్ళు నిలబడగలుగుతున్నారు. కానీ మనం సమాజంలో చూస్తున్నప్పుడు ఆ, ఇప్పుడు దాకా లోకంలో చాలా విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఎంతోమంది తాగుడు బానిస అయిపోయి నశించిపోతున్నారు, కొంతమంది వ్యభిచారాలు, భయంకరమైనటువంటి విషయాలు జరుగుతున్నాయి. కానీ వాటన్నిటికంటే ముఖ్యంగా ఆ, మనం చ- అనుకుంటున్నట్టుగా ఈ- ఎందుకంటే లోకము ఆ, దేవుని క్రియలను ఎరగదు అని చెప్పినట్టుగా ఆ క్రైస్తవులు ఎంత మేలు చేస్తున్నప్పటికీ, ఎన్ని మిషన్స్ మిషన్ సంస్థలు తీసుకొచ్చి వాళ్ళు మ- మేలు కోరుతున్నప్పటికీ వాళ్ళు దాని ఆ, దాని విషయంలో వాళ్ళు ఆలోచించట్లేదు. కానీ వాళ్ళు ఆలోచిస్తున్నదంతా అంటే ఏంటంటే లోక సంబంధంగా వాళ్ళు ఏదో మారి మారిపోతున్నారు అంటే సత్యాన్ని వాళ్ళు గ్రహించుకున్నట్టుగా ఈ లోక సంబంధమైన దేవత అంటే క్రైస్తవులు చేస్తున్నటువంటి మేలు గ్రహించుకున్నట్టుగా ఈ లోక సంబంధమైన దే- దేవత వారి కళ్ళను మూసేసింది. కానీ ఆ, అది తెలుసుకోవాలన్నట్టుగా మనము ఆ లోకం కోసం ప్రార్థించడానికి మాత్రమే ఈ లోకంలో మనం ఉండగలుగుతున్నాం.
ఓకే ఓకే మీరు చెప్పినటువంటి సమాధానం చాలా చక్కగా ఉంది. మరి అయితే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు లోకానికి? మరి ప్రభుత్వాలు ఈ తాగుడు ఈ సంబంధించినటువంటి మద్యపానాలు కానీ, మత్తు పానీయాలు, మత్తుకు సంబంధించినటువంటి వాటిని వాటిని బ్యాన్ చేయట్లేదు. మరి క్రైస్తవుల మీద మరి బ్యాన్ చేయాలని, క్రైస్తవుల్ని ఆపేయాలని, క్రైస్తవ చర్చిస్ ఉండకూడదని మరి భయంకరంగా వాళ్ళు ఇది చేస్తున్నారు. మరి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వానికి కానీ, లోకానికి కానీ, మరి అధికారులకు కానీ? చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అంటే మనము అంటే లోకానికి ఒక క్రైస్తవునిగా, అంటే యేసుక్రీస్తు ప్రభు తెలుసుకున్నటువంటి వ్యక్తిగా మనం ఇచ్చేటువంటి ఒక సలహా, చిన్న సలహా ఏదంటే, ఆ లోకంలో ఆ క్రైస్తవుడు చేస్తున్నటువంటి మేలును, అంటే క్రైస్తవులు ఇంతవరకు ఇప్పుడే కాదు, అసలు భారతదేశం ప్రారంభం నుంచి క్రైస్తవులు ఆ భారతదేశానికి కానీ ఆ లోకంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ చేస్తున్నటువంటి మేలుని ఆ గుర్తిస్తే ప్రభుత్వం అది చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే కాదు, మనం చాలా పుస్తకాల్లో మన పిల్లలు చదువుతున్నటువంటి పుస్తకాల్లో కానీ క్రైస్తవ మిషనరీస్ చేసినటువంటి ఆ, విలియం కేరీ గారు చేసినటువంటి చరిత్ర కానీ ఇవన్నీ రాసి రాసి ఉన్నాయి. వాళ్ళు చేసినటువంటి మిషనరీస్ చరిత్రలు పిల్లలు చదువుకుంటున్నారు. కానీ దాన్ని కొన్ని విరోధ శక్తుల వల్ల దాన్ని బయటకు రాకుండా చాలామందికి క్రైస్తవులు చేస్తున్నటువంటి మేలు తెలుసు, కానీ దాన్ని అజ్ఞాతంలో తీసుకుని వెళ్ళిపోతున్నారు.
ఓకే
కాబట్టి అది తెలియజేయడం, దాన్ని గుర్తించ గుర్తించాలని ఆ ప్రభుత్వాలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ ఆ ప్రజలకు కానీ చదువుకుంటున్నటువంటి వారికి నేను అది విన్నపం చేస్తున్నాను. క్రైస్తవులు భారతదేశంలో ఎట్టి పరిస్థితులు నష్టం చేయలేదు, వారు మేలే చేశారు. ఆ మేలును తెలుసుకుంటే తప్పకుండా వాళ్ళు క్రైస్తవుల మీద వ్యతిరేకంగా ఉండలేరు.
ఓకే
ఎందుకంటే ఆ క్రైస్తత్వం భారతదేశంలో ఎన్నో మేలు చేసింది. నిరక్షరాస్యత గురించి, తర్వాత వితంతువుల విషయంలో కానీ, ఆ తర్వాత చాలా విషయాల్లో మనందరికీ తెలుసు, సతీ సహగమనం అనేటువంటి విషయాల గురించి కానీ ఎన్నో విలియం క్యారీ గారు భారతదేశంకి వచ్చిన తర్వాత ఆయన బైబిల్ ముద్రించడానికి ముందుగానే సతీ సహగమనం అనేటువంటి పత్రిక విడుదల చేశాడు. ఫస్ట్ ఇది ఈ మూఢాచారం ఈ దేశంలో నుంచి వెళ్ళిపోవాలని ఎన్నో పోరాటాలు చేశారు. కలెక్టర్లకి, ప్రధానమంత్రులకి విజ్ఞాపనలు చేసి పూర్తిగా అది నిర్మూలమైనట్టు ఒక పత్రిక రిలీజ్ చేశాడు ఆయన. బాల్ గంగాధర్ తిలక్ గారు కానీ, తర్వాత రాజారాం మోహన్ రావు గారు కానీ వాళ్ళతో కలిసి ఎన్నో విప్లవ అంటే ఎన్నో కార్యక్రమాలు ఆయన పాల్గొన్నాడు. కాబట్టి ఆ విషయాన్ని తెలుసుకుంటే భారతదేశంలో క్రైస్తత్వం చేసినటువంటి మోసం కాకుండా, అంటే వీళ్ళు అనుకుంటున్నటువంటి మోసం కాకుండా మేలు కనపరిచే విధంగా ప్రభుత్వాలు గుర్తిస్తే చాలా మేలు అని, అది ప్రభుత్వాలే కాదు ప్రజలు కూడా గుర్తించుకుంటే దానివల్ల ఎంతో మేలు. అవి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఆ ప్రతి స్టేట్లో ప్రతి ప్రాంతంలో కూడా క్రైస్తవ మిషనరీస్ వచ్చి వాళ్ళ స్కూళ్ళు కానీ, తర్వాత వారు హాస్పిటల్స్ కానీ ఎన్నో నిర్మిస్తూ ఉన్నారు. వాటిని తెలుసుకున్న తర్వాత వారు మేలుని గుర్తించ గుర్తించాల్సిందిగా నేను మనవి చేస్తాను.
ఓకే పాస్టర్ గారు చాలా చక్కగా చెప్పారు. క్రైస్తవులు మేలు గురించి మీరు చక్కగా వివరించారు. మరి అది తెలుసుకునేదానికి ఆ జరిగినటువంటి ఆ కొన్ని కొన్ని మీరు జ్ఞాపకం చేశారు కనుక మంచిది. మరి మరి నాకు ఇంకొక విషయం ఏంటంటే, యేసుక్రీస్తుల వారు మన దేశంలో పుట్టలేదు, మన దేవుడు కాదు. మరి ఆయన అక్కడ అమెరికాలో పుట్టాడు. ఆయన అమెరికా ఇతర కంట్రీస్ ఇజ్రాయెల్ కానీ మరి ఎక్కడో ప్రాంతంలో పుట్టాడు. అక్కడ దేవుడు వాళ్ళు కొలిచే దేవుడు, మనం ఎందుకు కొలవాలనే ఒక ప్రశ్న అనేది చాలామంది వేస్తున్నారు క్రైస్తవులకి. మరి ఈ ప్రశ్నకి మీ సమాధానం చెప్పగలుగుతారని నేను అనుకుంటున్నాను.
చాలా వందనాలు బ్రదర్. ఈ ప్రశ్నకి అంటే మనం సమాధానం తెలుసుకోవాలంటే నిజంగా యేసుక్రీస్తు ప్రభు అమెరికా వారి దేవుడు అంటా ఉన్నారు, కానీ అసలు యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టిన తర్వాత ఆ అమెరికా దేశంలో ఎక్కడ కానీ అమెరికా దేశమే కనబ కనుక్కోలేరు. ఎందుకంటే భారతదేశం గురించి రాయబడి ఉంది బైబిల్ గ్రంథంలో. మనం చూస్తే మొట్టమొదటి ఒక ప్రశ్న సమాధానం ఏంటంటే భారతదేశానికి భారతదేశం అనేటువంటి పేరు మనం చూస్తాం ఎస్తేరు గ్రంథంలో హిందూ దేశం మొదలుకొని అనేటువంటి పేరు ఉంటుంది. ఆ హిందూ అనేది ఒక మతపరమైనటువంటి పేరు కాదు, కానీ అదొక దేశం పేరు. ఆ దేశం పేరు మన అంటే చరిత్ర చదువుతున్న వారికి అర్థమవుతుంది. సింధు నది ప్రవహిస్తున్న ప్రాంతం ప్రకారంగా దాన్ని హిందూ దేశం అని వారు పేరు పెట్టుకున్నారు. ఆ దేశం బైబిల్ గ్రంథంలో రాయబడింది. అదొక పాయింట్ అయితే, తర్వాత ఆ మిషనరీస్ అమెరికా దేశానికి యేసుప్రభు శిష్యుల్లో ఎవరో వెళ్ళినట్టుగా అక్కడ రాయబడలేదు. అది కొలంబస్ అనేటువంటి వ్యక్తి ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం అది కనుక్కున్నాడు, ఇక్కడ అమెరికా దేశం ఉందని సముద్రం మీద ప్రయాణం చేసుకుంటే కనుక్కున్నాడు. కానీ భారతదేశానికి ఆ యేసుతో పాటు తిరిగినటువంటి వ్యక్తి, యేసుతో పాటు జీవించినటువంటి వ్యక్తి ఆ అపోస్తులైనటువంటి తోమా గారిని ఆయన భారతదేశానికి పంపించాడు. ఆయన కొన్నాళ్ళు కోల్కతాలో ఉన్నాడు. తర్వాత కొన్నాళ్ళు ఆయన వెళ్ళి చెన్నై ప్రాంతంలో ఆ చుట్టుపక్కల సముద్ర కోస్టల్ ఏరియా అంతా తిరిగి సువార్త ప్రకటించాడు. కాబట్టి యేసు యేసుక్రీస్తు ప్రభు వారు అమెరికా వాళ్ళ దేవుడు, వాళ్ళు ఎవరు అమెరికా వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ బోధించారనే విషయం కాదు. కానీ యేసుక్రీస్తు ప్రభు భారతదేశాన్ని ప్రేమించాడని రాయడానికి రెండు కారణాలు. ఒకటి, భారతదేశం పేరు బైబిల్ గ్రంథంలో రాయబడింది. తర్వాత ఆయనతో ఉన్నటువంటి శిష్యుణ్ణి యేసుక్రీస్తు ప్రభు భారతదేశాన్ని పంపించాడు. అది భారతదేశం మీద ఉన్నటువంటి ప్రేమని చూస్తూ ఉన్నాం. కాబట్టి భారతదేశంలో అనేకమైనటువంటి సంస్థలు, అంటే సంస్థలు అంటే ఆ దేవుడు నమ్మినటువంటి ప్రజలు వచ్చి భారతదేశ క్షేమం కోసం చేరుతున్నాడు. కాబట్టి ఇది దేవుని దేవుడు భారతదేశం మీద ఉన్నటువంటి ప్రేమను మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఏదో వేరే అమెరికా వాళ్ళ దేవుడు అన్నట్టుగా మనం ఎప్పుడు అనుకోకూడదు. భారతదేశం యేసుక్రీస్తు ప్రభు ఆసియా ఖండంలోనే పుట్టాడు. మన భారతదేశం కూడా ఆసియా ఖండంలోనే ఉంది. యేసు ప్రభు వారు జన్మించింది కూడా ఆసియా ఖండంలోనే. ఆ విషయాన్ని మనం గుర్తు చేసుకుని, అమెరికాలో యేసు ప్రభు పుట్టలేదు కానీ భారతదేశంలోనే పుట్టాడు. అమెరికా వాళ్ళకి ఎప్పుడో కనుక్కున్నారు, కానీ అక్కడ కొంతమంది యేసు ప్రభువుని నమ్ముకొని వాళ్ళు నిజంగా సత్యాన్ని గ్రహించి ఎంతో మేధస్సు సంపాదించుకోగలిగారు. దాన్ని బట్టి ఆయన మన భారతదేశాన్ని ప్రేమించినటువంటి దేవుడు అని మనం గ్రహిస్తే మనం ఇంకా ఎక్కువ దేవునిలో ఎదగచ్చు.
ఓకే పాస్టర్ గారు, చక్కగా మాకు ఆ, యేసు ప్రభుల వారు అందరికీ దేవుడని చక్కగా ఒక సువార్త ఎలా వచ్చింది, ఏ విధంగా వచ్చింది తెలియపరిచారు. మరి ఇంకొక చిన్న ఆ, నాకు ఒక సందేహం, ఎందుకంటే లోకంలో చెప్తున్నటువంటి మాటలను బట్టి, క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి విధానాలను బట్టి, అంటే తెలియక మాట్లాడుతున్నారు, తెలిసి మాట్లాడుతున్నారు మనకైతే తెలియదు, కానీ కొంతమంది తెలియక మాట్లాడుతున్నారు అనుకుంటున్నాను. మరి క్రైస్తవులు ఆ, ఆ, ఉన్నారు కదా, క్రైస్తవులు ఉన్నారు అన్నప్పుడు యేసుక్రీస్తుల వారు ఆయన యొక్క పుట్టుక ఏ విధంగా ఉంది, ఆయన ఎవరి కోసం జన్మించాడు, దేనికోసం జన్మించాడు అనే విషయాన్ని తెలియపరుస్తారని నేను అనుకుంటున్నాను.
చాలా thanks brother. ఎందుకంటే ఇప్పుడే కాదు, మనం చాలా అంటే మనం ఇప్పటిదాకా చెప్పారు కదా విలియం కేరీ గారి గురించి ఎలాగైతే రాశారో, మన మన పిల్లలు చదువుకునేటువంటి పుస్తకంలో ప్రతి పుస్తకం ఏదో ఒక పుస్తకంలోనే యేసుక్రీస్తు ప్రభు వారి జననం గురించి రాయబడింది. అది రహస్యమైనది ఏంది కాదు. యేసుక్రీస్తు ప్రభు వారి జన్మ అనేది రహస్యంగా జరిగింది కాదు. అది ప్రపంచ హిస్టరీ అన్నింటిలో కూడా మన భారతదేశం హిస్టరీలో తప్పకుండా దాని గురించి రాయబడి ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు కన్యక మరియమ్మ గర్భంలో జన్మించడము, ఆయన కేవలం ఏదో ఒక దేశం కోసం అయితే కాదు, కానీ ఆ ప్రభు బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే లోకమంతటిని నశించిపోతున్న లోకాన్ని రక్షించడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చాడు. అంటే మనం అందరూ వింటాం కదా, ఒక ఆయన అన్నాడు లోకమంటే మట్టి కాదు, లోకమంటే ప్రజలు అన్నట్టు. అంటే ప్రజలందరినీ ప్రేమించి, లోకమంతటిని ప్రేమించి యేసుక్రీస్తు ప్రభు వారు ఆసియా ఖండంలోనే జన్మించి ఆయన శిష్యులందరినీ ప్రపంచ దేశాలంతా చెదిరిపోయేటట్టు చేసి అందరికీ సువార్త అనిపించాలి. ఇప్పుడు దాకా బ్రదర్ మీరు కోట్ చేసినట్టుగా యేసుక్రీస్తు ప్రభు అందరికీ దేవుడు. అండ్ ఆయన ఒక మతానికి, ఒక దేశానికి, ఒక ప్రాంతానికి అయితే దేవుడు కాదు. అది తెలుసుకుంటే అంటే భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు తెలిసి తెలియక చేస్తున్నారు అంటున్నాం కదా, కొంతమంది తెలిసి వాళ్ళు ఏదో పోగొట్టుకున్నారని వేరే వాళ్ళ ఫోర్స్ ద్వారా చేస్తున్నటువంటి వారుగా ఉన్నారు. కొంతమంది తెలియక చేస్తున్నటువంటి ఉన్నారు. వాళ్ళు వీళ్ళు ఫోర్స్ని బట్టి ఆయన వాళ్ళు కూడా ఇట్లా ప్రోత్సహించబడి వీళ్ళు ఏదో నష్టం చేస్తున్నారని వేరే వాళ్ళు చెప్పడం బట్టి చెప్పుడు మాటలతో కొంతమంది చేస్తూ ఉన్నట్టుగా చూస్తున్నాము. కొంతమంది అయితే ఏదో పోరుస్తూ మా దేశంలో ఏదో దోసుకోబోతున్నారు అంటే వాళ్ళు తెలియని అజ్ఞానంతో, సగం తెలిసి సగం తెలియనటువంటి అజ్ఞానంతో వాళ్ళ క్రైస్తత్వం మీద ద్వేషాన్ని పెంచుకుంటా ఉన్నారు. ఇది నిజంగా వాళ్ళు తెరవబడి నిజంగా వాళ్ళు భారతదేశంలో క్రైస్తత్వం చేసినటువంటి మేలును తెలుసుకుంటే వాళ్ళు వ్యతిరేకంగా ఉండరు. వాళ్ళు నిజంగా వాళ్ళ సత్యాన్ని తెలుసుకుంటారు. వాళ్ళు నిజంగా దేవుని యొక్క వెలుగు తెలుసుకోవాలనేటట్టుగా, ఆ దేవుని యొక్క సత్యాన్ని తెలుసుకునేటట్టుగా మనం ప్రార్థించాలని నా కోరిక.
Okay okay thank you pastor గారు. దేవుడు యేసు ప్రభుల వారు లోకాన్ని ఎంతో ప్రేమించి ఆయన అద్వితీయ కుమారుడైనటువంటి ఈ లోకానికి వచ్చి మన కొరకే సిలువలో మరణించాడని తెలియపరిచిన దాన్ని బట్టి చక్కటి వందనాలు తెలియపరచుకుంటున్నాను. మరి మరొక క్వశ్చన్ పాస్టర్ గారు, అంటే క్రైస్ క్రైస్తవత్వంలో చాలామంది అనేక విధాలుగా పాప జీవితంలో కొనసాగుతూ ఉన్నారు. మరి రక్షణ పొందినా కూడా మరి వాళ్ళ జీవితాలు పాప జీవితానికి కొనసాగుతున్నాయి. మరి ఆ పాప జీవితం నుంచి లో నుంచి బయటికి రావాలంటే వారికి మీరు ఇస్తున్నటువంటి ఇన్స్పిరేషన్ మాటలు కొన్ని.
Thank you first. మీరు చెప్పినటువంటి మాట ప్రకారంగా అంటే క్రైస్తత్వం వచ్చిన తర్వాత ఆ దేవుడు మన ఆయన బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే నేను పరిశుద్ధిని కనుక మీరు పరిశుద్ధులై ఉండడని చెప్తున్నాడు. అదేవిధంగా బైబిల్లో కొన్ని చోట రాయబడినటువంటి మాట ప్రకారంగా నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అని రాయబడతా ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు వాక్యం వినటం వల్ల, ఎఫెసీ పత్రికలో చెప్తున్నాడు చెప్తున్న మాట ప్రకారంగా ఆయన వాక్యం వినటం వల్ల రోజు రోజుకి మన జీవితాలు సరి చేసుకోబడతా ఉంటాం. ఒక వ్యక్తి ఎప్పుడు పరిపూర్ణుడు కాలేడు. ఆ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయన చూసిన తర్వాత చూసేంత వరకు మనం పరిపూర్ణం కాలేము. కానీ అట్లని చెప్పేసి పాపంలోనే బ్రతకాలని బైబిల్ కూడా చెప్పట్లేదు. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మని ఆ యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద జన్మి జన్మించి చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన ఒక వాగ్దాన ఆత్మను భూమి మీద పంపించాడు, పరిశుద్ధాత్ముడు. ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క మనిషి హృదయంలో నివసించడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఆయన ఆయన హృదయంలోకి వచ్చిన తర్వాత నీతిని గురించి అంటే ప్రభు కొరకు నీతిగా ఎలాగ బ్రతకాలో అనేది ఆ పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్క వ్యక్తి హృదయంలో, ప్రతి ఒక్క వ్యక్తి హృదయం అంటే రక్షించబడినటువంటి ప్రతి ఒక్క హృదయంలోనికి ఆయన వస్తాడు. వచ్చిన తర్వాత ఆయనే నీతిని గురించి పాపాన్ని గురించి ఒప్పింపచేసి దేవునికి అంటే యేసుక్రీస్తు ప్రభువుకు దగ్గర ఎలాగ బ్రతకాలి, యేసుక్రీస్తు ప్రభు యొక్క కోరికని ఎలాగ నెరవేర్చాలి అనేది ఆయనే మన హృదయాల్లో ఉండి నేర్పిస్తూ ఉంటాడు, బోధిస్తూ ఉంటాడు, మన జీవితాన్ని నడిపిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మనం ఆ దేవునికి మన ఆత్మను సమర్పించుకుంటామో మనల్ని మనం ఆయన కంట్రోల్లోకి వెళ్తాము, పరిశుద్ధాత్మని కంట్రోల్లోనికి కంట్రోల్లోకి వెళ్ళామంటే ఉదయం సాయంకాలం ప్రభువాని నడిపించని ఆయన సహాయం కోరుకుంటాము, దేవుడే మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఇలాగా క్రైస్తవ జీవితంలో ప్రతిరోజు ఎదుర్కొంటున్నటువంటి శోధనల్ని మనము దేవుని యొక్క ఆత్మ ద్వారా, దేవుని యొక్క శక్తి ద్వారా మనం జయించగలుగుతూ ఉంటాం. Thank you brother.
Thank you pastor గారు. చక్కగా అడిగినటువంటి క్రైస్తవ జీవితానికి ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, లోకానికి ఏ విధంగా ఏ క్రీస్తు యొక్క మేలులు తెలియపరచాలి, మిషనరీస్ వారు చేసినటువంటి క్రైస్తవ మేలుల గురించి మరియు క్రీస్తు పుట్టుక గురించి మరియు అవి చాలా చక్కగా అన్ని వివరించిన దాన్ని బట్టి మీకు వందనాలు తెలియపరచుకుంటున్నా పాస్టర్ గారు. మరి ఇంకా ఇంకొన్ని మాకు ఇంకా మీరు తెలియపరుస్తారని మరొకసారి దేవుడు అవకాశం ఇస్తే ఈ ఛానల్ యందు మీరుండి మాకు క్రైస్తవత్వానికి కానీ మరి లోకానికి కానీ మరి ఆ ఉన్నటువంటి ప్రతి ఒక్క జనాభాకి ఆ, రాబోయే ఆయన రాకడ నిమిత్తము ఇంకా చక్కగా ఆ, ఆయన కొరకు జీవించుటకు, యేసులో జీవించుటకని ఈ ఛానల్ ఎడల అందరికీ సువార్త అందబడాలని ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నాను. మరొకసారి మీ అవకాశం ఉంటే మీరు మళ్ళా మాకు ఎన్నో చక్కటి మాకు ఆ, ఇటువంటి దేవుని మాటలు తెలియపరుస్తారని కోరుకుంటూ మీరు వచ్చి మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన దాన్ని బట్టి మీకు వందనాలు.
Thank you thank you.